ఒక్క కడుపులో పుట్టిన అన్నదమ్ములు కూడా రెండు పొయ్యిల మీద వండిన కూడు తిని బ్రతుకుతున్నారు. చీ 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 చీ. బ్రతికి బాధలున్నప్పుడు దేకని మనుషులు సచ్చిన శవం కాడికొచ్చి దొంగేడుపులు ఏడుస్తున్నారు. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమలో వేసిన మనము మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట. కొడుకులున్నరని బిడ్డలున్నరని కొంత మురువబోకు, నరుడా ఆశ చెందబోకు. ఇచ్చిన దేవుడే తోలుక వంగ కొడుకులు రారంట, మనిషి బిడ్డలు రారంట. భూములున్నాయని జాగలున్నాయని కొంత మురువబోకు, మనిషి ఆశ చెందబోకు. యమునోళ్ళొచ్చి తోలుక బొంగ భూములు రావెంట, నీతో జాగలు రావెంట. ఆస్తులున్నాయని పాస్తులున్నాయని కొంత మురువబోకు, నరుడా ఆశ చెందబోకు. ఇచ్చిన దేవుడే తోలుక బొంగ ఆస్తులు రావెంట, నీతో పాస్తులు రావెంట. చేతుల బెల్లము ఉన్నంత సేపే ఈగ బలగమంతా, శివ శివ కాకి బలగమంతా. చేతుల బెల్లము జారిందంటే ఈగలు రావెంట, నీతో కాకులు రావెంట. చేసిన పాపము మోసిన పుణ్యము వచ్చును నీ వెంట, అది నీ కర్మ ఫలితమంట. శివ శివ కర్మ ఫలితమంట, శివ శివ కర్మ ఫలితమంట. హర హర మహాదేవ్.